హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే ullikadalcurry అండి. ullikadalcurry ఎలా చేస్తారనేది ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ముందుగా నేనైతే ఉల్లికాడలను వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వాటికి పోపుకు కావాల్సినటువంటి పోపు అయితే తయారు చేస్తున్నాను. సో కడాయి తీసుకొని ఆయిల్లో అయితే పోసుకున్నానండి. ఆయిల్ పోసిన తర్వాత నెక్స్ట్ నేను పోపు గింజలు యాడ్ చేశాను. పోపు గింజలు గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లికాడలు అయితే ఇందులో వేసానండి. పోపులో అయితే వేసాను. అలా పోపులో వేసిన తర్వాత కాస్త అలా కుక్ అవ్వనివ్వాలి ఆయిల్లో. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉల్లికాడలను అలా ఆయిల్ వేసిన తర్వాత కాస్త అలా కుక్ అవ్వనివ్వాలి. మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కుకింగ్ అయితే చేసుకోవాలి అలా. నెక్స్ట్ నేనైతే 2 మీడియం సైజు టమాటాలను అయితే తీసుకున్నానండి. మీడియం సైజ్ టమాటాలు తీసుకొని చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఉల్లికాడలు కాస్త అలా కుక్ అయిన తర్వాత టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో నేనైతే కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను అయితే ఇందులోనైతే వేసాను. ఇందులో వేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. ఉల్లిగడ్డలు టమాటా ముక్కలు బాగా ఆయిల్లోనే ఉడికిపోవాలి. ఉడికితే మనకి టేస్ట్ అనేది వస్తుంది. సో అలా కాస్త ఉడికిన తర్వాత నెక్స్ట్ నేనేం చేశానంటే కాస్త పసుపు అయితే యాడ్ చేశానండి. పసుపు యాడ్ చేసి, పసుపు అనేది మనకు కలర్ కోసం అనేదే కాకుండా మనకైతే యాంటీబయాటిక్ కాబట్టి మనకు హెల్త్ పరంగా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత నేను వీటిలోకి అయితే సరిపడా సాస్ ఏంటి పసుపు అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే నెక్స్ట్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందుగానే వేసుకోవడంలో యూజ్ ఏంటి అంటే అవి హీట్ అబ్జర్వేషన్కి తొందరగా వెజిటేబుల్స్ అనేవి కుక్ అవుతూ ఉంటాయండి. సో అలా అనేసి సాల్ట్ మనం ముందుగానే వేసుకుంటే కర్రీ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. పసుపు కూడా యాంటీబయాటిక్ కాబట్టి పసుపు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ నేను అలా కాస్త కుక్ అయిన తర్వాత వీటిలోకి నెక్స్ట్ నేనైతే కాస్త అలా అల్లం పేస్ట్ అయితే యాడ్ చేశానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను కాస్త అలా కుక్ అయిన తర్వాత అల్లం పేస్ట్ అయితే యాడ్ చేశాను. అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని అలా కుక్ అవ్వాలి. అలా ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి ఆయిల్లో. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లోనే కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయిన తర్వాత చూడండి బాగా మిక్సింగ్ అయితే చేస్తున్నాను. అలా మిక్స్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ యొక్క పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో అలా కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ వీటిలోకి నేను చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నెక్స్ట్ వీటిలోకి నేనైతే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తానండి. నెక్స్ట్ నేను వీటిలోకి కుక్ అయింది కదా అండి, అలా పచ్చివాసన పోయేంత వరకు కూడా కుక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను వీటిలోకి అయితే చిల్లీ పౌడర్ ఒక స్పూన్ అయితే కారం పొడి అయితే యాడ్ చేసుకున్నానండి. కారం పొడి అయితే వేసిన తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా కారం పొడి అయితే యాడ్ చేసుకున్న తర్వాత అలా మిక్సింగ్ అయితే చేస్తున్నాను. సో కారం పొడి కలుపుకున్న తర్వాత అలా కాసేపు కుక్ అవ్వనివ్వాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ నేను వీటిలోకి అయితే ధనియా powder, garam masala, pepper powder అయితే యాడ్ చేశానండి. పెప్పర్ పౌడర్ యాడ్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే చాలా టేస్ట్, కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో ధనియా powder and pepper powder and garam masala అయితే యాడ్ చేశాను. సో యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే కాసేపు అలా మిక్సింగ్ అయితే చేసుకొని అలా ఫ్యూ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ వీటిలోకి నేనైతే కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. వీటిలోకి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్సింగ్ చేసుకుని కాస్త అలా ఫ్యూ మినిట్స్ అయితే ఉండనివ్వాలి. వీటిలోకి అయితే ఫినిషింగ్ టచ్లోకి నేనైతే కర్డ్ అయితే యాడ్ చేసుకున్నాను. పెరుగు యాడ్ చేసుకుంటే ఉల్లికాడలు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో అట్లా అనేసి నేనైతే ఉల్లికాడల కర్రీలో నేనైతే పెరుగు అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా 2 స్పూన్ల పెరుగు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను వీటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి, వాటితో పాటు నేను 3 వెల్లుల్లి అయితే దంచి వేసానండి. వెల్లుల్లి వేస్తే టేస్ట్ ఉంటుందనేసి నేనైతే వెల్లుల్లి వేసుకున్నాను. సో వెల్లుల్లి వేసిన తర్వాత అలా ఫ్యూ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ వీటిలోకి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి, లేకపోతే కడాయి అనేది అడగంటిపోతుంది. సో అలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ చాలా వరకు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే కొత్తిమీర అయితే వేసానండి. కొత్తిమీర వేసుకొని మిక్సింగ్ అయితే చేసి పెట్టానండి.
చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారండి, ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అనేది షేర్ చేయండి ప్లీజ్. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్డ్ అయితే 2 స్పూన్ల కర్డ్ అయితే యాడ్ చేసుకున్నానండి. కర్డ్ యాడ్ చేసుకుంటే ఉల్లికాడలకు అనేది టేస్ట్ అనేది వస్తుంది. సో కర్డ్ యాడ్ చేసుకుని కాస్త అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. మిక్సింగ్ చేసుకొని ఫ్యూ మినిట్సే అలా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత దించేసి, స్టవ్ నుంచి దించేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నట్టయితే మనకు కావాల్సినటువంటి ullikadalcurry అనేది రెడీ అయిపోతుందండి. ఇది చపాతీలోకి అయితే బాగుంటుంది. ఈ కాంబినేషన్ అనేది చపాతీలోకి మా సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.